రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఉన్న బళ్ళారి ఏసీ మార్కెట్ మనకు ఏ విధంగా నడిచింది, డేట్ చూసుకున్నట్లయితే శుక్రవారం అన్నమాట. ఈరోజు డేట్ వచ్చేసి 24వ తేదీ 5వ నెల 2024వ సంవత్సరం అన్నమాట. డేట్ అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు చెప్తున్నాను అనమాట. నిన్న మార్కెట్ జరిగిన తర్వాత ఈరోజు శుక్రవారం మార్కెట్ అనేది నడుస్తుంది. రేపు మర్నాడు తక్కువగా ఉంటారు. మీరు ఏసీ దగ్గరికి పోవాలనుకున్న రైతులు వెళ్ళవద్దండి, ఎందుకంటే శుక్రవారము ఒకటే ఉంటుందన్నమాట. శనివారం ఆదివారం తక్కువగా ఉంటారు వ్యాపారస్తులు. మళ్ళీ పోవాలనుకుంటే మంగళవారం పోవచ్చు, లేదంటే సోమవారం మార్కెట్, హుబ్లీ మార్కెట్ ప్లస్ ఈ బ్యాడ్ మార్కెట్ చూసుకున్న తర్వాత సాయంత్రం మనకు టెండర్ మార్కెట్ టెండర్ అయిపోయినాక వస్తుందన్నమాట. ఈడ బళ్ళారి ఏసీ వాళ్ళు వచ్చి మనకు చెక్ చేసుకొని రేట్స్ అనేవి చెప్తారనమాట. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న రేట్స్ పరంగా చాలామంది రేట్స్ అడుగుతున్నారు. ఈ 2043 ఎందుకు రేట్ ఉంది, మిగతా సీడ్స్ అన్నీ ఎందుకు రేటు పడిపోయినాయని. అదైతే ఇంకా తెలియలా రాలేదనమాట. ఇప్పుడైతే డబ్బి చూసుకోవచ్చు. హైయెస్ట్గా చూసుకున్నట్లయితే 33,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈ బళ్ళారి మనకు ఏసీ మార్కెట్లోన. ఇక మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 18,000 నుంచి స్టార్టింగు 25,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ రకాలు చూసుకున్నట్లయితే 28,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త కడ్డీకి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు వ్యాపారస్తులు. ఇక్కడ వస్తున్నారు కానీ హేమాద్రి, హేమాక్షి, ఓబులాపురం దగ్గర ఉన్న చరణ్ ఏసీ దగ్గరికి ఇక్కడికి వస్తున్నారు కానీ స్టాక్ అయితే అమ్ముడు పోవడం లేదనమాట. అలాగే ఈ 2043 చూసుకున్నట్లయితే 18,000 నుంచి 19,000 వరకు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ మనకు గత వారానికి ఈ వారానికి పోలిస్తే ఒక 1000 రూపాయలు 2,000 డౌన్ అయిందని చెప్పుకోవాలి 2043 మార్కెట్. ఎందుకంటే కాస్త వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో చాలా మటుకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. ఈ డ్రై మనకు కనపడుతుంది అనమాట. ఏసీలోనే మెత్తగా ఉంటుంది కాయ, బయటికి తీసుకొచ్చేపాటికి మనకు డ్రైగా కనపడటం లేదనమాట వ్యాపారస్తులకి. అందుకు రేట్స్ అనేవి డౌన్గా చూపిస్తున్నారు. మీరు అదొకటి గమనించాలి. ఎవరైనా రైతులు పోవాలనుకుంటే వర్షాలు మనకు వెదర్ రిపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని కనుక్కొని వెళ్ళండి. ఎందుకంటే పోయి ఊరినే ఛార్జీలు దండగ మనం పోయి వెనక్కి వచ్చేది బాగుండదు అనమాట. అలాగే సర్పన్ 102 చాలా మంది అడుగుతున్నారు. సర్పన్ 102 వచ్చేసి 20,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు శుక్రవారం మార్కెట్ అనమాట. చాలామంది కూడా పెట్టినారు. పెట్టిన వాళ్ళవి కొన్ని కొన్ని ఏసీల్లో రేట్స్ బట్టి పోతున్నాయి అనమాట. చాలా ఏసీలు ఉన్నాయి బళ్ళారి దగ్గర. ఆ ఏసీల్లోన మనకు చూసుకున్నట్లయితే 7-8 ఏసీలు అయితే అవైలబుల్ ఉన్నాయి. అంతా ఏసీ మార్కెట్ అంతా వచ్చేసి 10, 10:30 కల్లా వస్తారు, చెక్ చేసుకుంటారు. 12 కల్లా రేటు తెంపుకుంటారు. వాళ్ళు సరుకు తీసుకొని పోయేది 4-5 రోజులు పడుతుంది అనమాట. ఏసీ వాళ్ళే మోసుకుంటారు అనమాట. మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ కావద్దండి. ఎందుకంటే మీరు ఊర్లోకి వచ్చి పట్టినారని డైరెక్ట్ వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆడ చాలా ఇబ్బందికి గురవుతారనమాట. ఏసీ వాళ్ళే 1 రూపాయి కమిషన్తో మీకు అమ్మి ఇవ్వడం జరుగుతుంది. డబ్బుకు వాళ్ళే ఉంటారు కాబట్టి మనకు ఏసీలో పెట్టిన వారితో నుంచి అమ్ముకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే పొందవచ్చు అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎవరికో ఉద్దర పట్టించి మనం డబ్బులు వస్తాయి రావా అని ఆలోచన చేసేదానికంటే ఏసీ వాళ్ళతోనే కాంటాక్ట్ కండి. ఎందుకంటే వాళ్ళకైతే డబ్బులు వసూలు చేసుకుంటారు. మనకు రూపాయి కమిషన్ పట్టుకున్న మనం దరిదాపు 10 లక్షల లక్షకు 1000 రూపాయల లెక్కట్ల కమిషన్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా అమ్ముకోవచ్చు అనమాట. మార్కెట్ రేట్స్తో పోలిస్తే ఈ కమిషన్ చాలా తక్కువని చెప్పుకోవాలి. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 341, ఈ 6263 ఇవన్నీ చూసుకున్నట్లయితే 341 కూడా 13,500 పోయింది. 6263 వచ్చేసి 17,000 పోయిందనమాట. ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 16,500 పోయిందనమాట. చాలామంది రైతులైతే ఇవ్వడానికి సముఖంగా లేరు. అయినా 20 బస్తాలు 30 బస్తాలు అట్లా తెంపుకొని పోతున్నారు అనమాట. చాలా మటుకు ఒక 500 బస్తాలు అయితే కొనుగోలు అనేటివి స్టార్ట్ అయినాయి అనమాట. మీరు కూడా ఈ వారం నిలిచి మళ్ళీ పోతారేమో పోయి చెక్ చేసుకున్నట్లయితే మన సరుకు చూసుకున్నట్లుంటుంది. రేటు సరిపోతే విడిసొచ్చు అనమాట. 204 అయితే వదులుకోవచ్చు అనమాట. ఎందుకంటే 20, 21 అడిగినాడంటే మంచి రేట్ అని చెప్పుకోవాలి ఈ సంవత్సరానికి. ఇంకా ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో నంబర్ పెడతాను, దానికి వాట్సాప్ అని హాయ్ అని మెసేజ్ చేయండి. ఎవరికైనా డబ్బి విత్తనాలు కడ్డీ విత్తనాలు కావాలనుకున్నా రైతుల దగ్గర ఉన్నాయంట. మీరు నా నంబర్కి వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే నేను వాళ్ళ నంబర్ అనేది ఇవ్వగలుగుతాను అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.